నీ మీద నాకు మనసాయనే.
ఉందానే?
ఏం అనిపియట్లే రాజు.
నీ అమ్మ, అసలు నువ్వు ఏ మనిషివే నువ్వు? అసలు నీ గర్భసంచి ఉందా?
Tejaswi Rao Raju weds Rambai cinema చూశాక Tejaswi Rao అనే పేరు తెలియని వారంటూ ఉండకపోవచ్చు. కారణం, తను రాజు వెడ్స్ రాంబాయి సినిమాలో రాంబాయి పాత్రలో అంతగా లీనమై ఆడియన్స్ మనసును దోషించారు కాబట్టి. Tejaswi Rao Raju weds Rambai cinema కంటే ముందు kamiti kurrolu అనే సినిమాలో ముద్దు పెట్టుకుంటే కడుపొస్తుంది అనే సీన్లో జ్యోతిగా తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టారు. అంతకంటే ముందు తను చాలా షార్ట్ ఫిలిమ్స్ మరియు వెబ్ సిరీస్ని చేశారు. ఇప్పుడు Tejaswi Rao పర్సనల్ లైఫ్ గురించి చూస్తే, Tejaswi Rao జూలై 14, 1993లో ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో జన్మించారు. Tejaswi Rao తన తల్లిదండ్రులకు ఒకగానొక కూతురు. Tejaswi Rao తండ్రి ఒక ఫార్మసిటికల్ ఇంజనీరింగ్. Tejaswi Rao తన స్కూలింగ్ నుండి మొదలుకొని గ్రాడ్యుయేషన్ అంతా రాజమండ్రిలోనే కంప్లీట్ చేశారు. తేజస్వి తన ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఎండాకాలం సెలవులలో సరదాగా ఫ్రెండ్స్తో కలిసి తన మొదటి షార్ట్ ఫిల్మ్ అయినటువంటి పెళ్లి చూపులు ఫర్ the 12th time అనే ఒక్క షార్ట్ ఫిల్మ్ను 2019 మేలో చేశారు. ఇది యూట్యూబ్ వేదికగా ప్రసారమై ఆడియన్స్ నుంచి మంచి స్పందన రావడంతో Tejaswi Rao తన ఫ్రెండ్స్తో కలిసి యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించారు. అలా Tejaswi Rao చాలా షార్ట్ ఫిల్మ్స్ మరియు వెబ్ సిరీస్ చేశారు. వాటిలో ముఖ్యమైనవి అద్భుతం, బావా మరదలు, ఓరిదేవుడా, నిశ్చితార్థం, సీతా కళ్యాణం, సిక్సర్, చందమామ, కేరళ కుట్టి, నీలవేణి, మాస్గడి క్లాస్ పిల్ల, సంగీతం, మినిట్స్ మాధవ్ మరియు లవ్ స్టోరీ ఇన్ రాజమండ్రి. ఇలా షార్ట్ ఫిలిమ్స్ చేయడం వారి పేరెంట్స్కి ఇష్టం లేకపోయినప్పటికీ తన నటన మరియు ఆడియన్స్ నుంచి మంచి స్పందన చూసి షార్ట్ ఫిలిమ్స్ చేయడానికి ఒప్పుకున్నారు. ఇలా కొంతకాలం తర్వాత ఈ షార్ట్ ఫిలిమ్స్ క్లిప్స్ చూసి kamiti kurrolu సినిమాలో జ్యోతి క్యారెక్టర్ చేయడానికి చాయిస్ వచ్చి జ్యోతిగా సినిమాలో నటించి ముద్దు పెట్టుకుంటే కడుపొస్తుంది అనే సీన్తో ఇంకా పాపులర్ అయ్యారు. ఈ విధంగా ఇప్పుడు తన రెండవ సినిమా అయిన రాజు వెడ్స్ రాంబాయి కూడా మంచి విజయాన్ని తెచ్చిపెట్టింది. ఇలా తను తన న్యాచురల్ యాక్టింగ్తో మనుషులను మైమర్పిస్తూ మరో సాయి పల్లవిగా కీర్తి పొందుతున్నారు. మరి Tejaswi Rao యాక్టింగ్ మీకు నచ్చినట్టయితే ఆమె కోసం ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you.